Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు అయితే థర్టీ వన్ అయితే మేము ఇంట్లో చికెన్ అయితే చేసుకుంటున్నామండి. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాము. వెల్లుల్లి కారం చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఈరోజు వచ్చేసి మేము చికెన్ ఫ్రై దావత్ అయితే చేసుకుంటున్నాము. ఎందుకు లేట్, కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాం రండి. చికెన్ హాఫ్ కేజీ ఉంటుందా?
Half KG.
Half KG పైన ఉంటుంది, హాఫ్ కేజీ పైన చికెన్.
ముక్కాలు కేజీ.
ధనియాలు, జీలకర్ర, యాలకుగుడ్డలు, మిరియాలు, చెక్క, లవంగ, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే అండి. ఆయిల్ కావాల్సింది. కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, సాల్ట్ ఇవైతే కావాలండి. ఎప్పుడైనా మీరు తిన్నారా వెల్లుల్లి కారం వేసి? ఎప్పుడు మనం వెల్లుల్లి కారం అంటే మామూలుగా చేసుకుంటుంటాం కదా. ఎల్లిపాయ కారం ఎప్పుడైనా తిన్నారా? వేసి చికెన్లోకి వేసి ఎప్పుడైనా తిన్నారా? మామూలుగా అయితే ఎల్లిపాయ కారం చేసుకొని తింటుంటాం కదా, అలా కాకుండా చికెన్లోకి వేసి చేసుకుంటే ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేస్తానండి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసి కడాయి అయితే పెట్టేశాను. చాలా సింపుల్గా, చాలా త్వరగా, ఎక్కువ మసాలాలు లేకుండా తొందరగా అయిపోతుందండి, తక్కువ మసాలాలతో. ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేసేసాక ప్యాన్ పెట్టేసాక ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఏమి వేయను నేను, జీలకర్ర ఆవాలు ఏమి వేయనండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, మేమైతే వేసుకోము. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఫ్రైలో కొంచెం చూడు. ఇప్పుడు ఆనియన్స్ ఒకసారి బాగా కలిపేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి కొద్దిగా. ఇంకా ఇప్పుడైతే కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదా కొద్దిగా. ఇప్పుడైతే చికెన్ అయితే వేస్తున్నాను.
చికెన్ వేసుకొని కలిపేసుకోవాలి. వెల్లుల్లి కారం చాలా బాగుంటుందండి వేసుకొని చేసుకుంటే. బాగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు వేస్తాను. కొంచెం కొంచెం సౌండ్ తగ్గిపో. పసుపు పసుపు వేసుకొని మీ ఇంట్లో థర్టీ వన్ ఫస్ట్ ఏం చేసుకుంటున్నారు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఎల్లిపాయ చి ఎల్లిపాయ కారం చికెన్ ఫ్రై అయితే చేసుకుంటున్నాము. ఇలాగే కానీ తినేయచ్చు, ఫ్రై చేసుకొని చపాతీలోకైనా చేసుకోవచ్చు, లేదంటే ఉత్తది కానీ తినేసేయచ్చు ఫ్రై. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకుంటాను. అది వాటర్ వచ్చే వరకు బాగా మగ్గాలండి. కొద్దిసేపు అయితే మూత పెట్టేస్తాను. ముందు ఇది కడుక్కుంటాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. కొద్దిగా వేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను మరి కొద్దిసేపు అయితే. ఈ లోపు అయితే నేను అల్లం వెల్లుల్లి ఇప్పుడు ఇంకా ఎల్లిపాయ కారం అయితే రెడీ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, యాలకుగుడ్డలు, చెక్క, లవంగ, మిరియాలు కొన్ని తీసుకున్నాను. ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులోకే మనం ఇంకా ఎంత తింటామో కారం అంత మన స్పైస్కి తగ్గట్టు. ఎల్లిపాయలు వేస్తాం కాబట్టి కొంచెం కారమే ఉంటుంది. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అందులోకి వేయలేదు కాబట్టి దీంట్లోనే సరిపడినంత వేసుకోవచ్చు. వీటిని మిక్సీ పట్టుకుందాము. ఎల్లిపాయలు అండి పొట్టు తీయకుండా అలాగే వేస్తున్నాను. పొట్టు తీయని ఎల్లిపాయలు అయితే వేసాను.
ఇప్పుడు మరి ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఛార్జింగ్ లేదు. ఇట్లా ఇలా పొడి పొడిగా ముద్ద ముద్ద కాకుండా ఇట్లా ఆఫ్ చేస్తూ పట్టేసుకోవాలి. ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఎల్లిపాయ కారం అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. చూసారు కదా, ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది కూడా చూసారు కదా, వాటర్ అయితే వచ్చింది. వాటర్ అంత పోయి మనకు కొంచెం ఆయిల్ తేలేదు వరకు పెట్టు మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనకు ముక్కలు అనేసి ఇక్కడే ఉడకాలన్నమాట. ఇంకా వాటర్ ఏమైతే వేయలేదు నేనైతే, అదే వాటర్ అయితే వచ్చేసింది. చూసారు కదా, ఇంకా కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. కొద్దిసేపు మూత అయితే పెట్టేస్తాను. మళ్ళీ చపాతీలో కానీ ఉత్తది కానీ తినేయచ్చు అండి. మేమైతే థర్టీ వన్కి ఇంకా ఇలా చేసుకొని అయితే తినేస్తున్నాము. ఫ్రై అడిగినారు పిల్లలు అని చెప్పేసి ఇలా అయితే చేస్తా ఉన్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో అయితే రేపు వస్తుందండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, రేపు వచ్చేస్తుంది కాబట్టి. అయితే ఆయిల్ అయితే తేలింది చూడండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేస్తాను. ఇలా ఆయిల్ తేలినప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా పర్లేదు, మాకైతే ఇష్టం కాబట్టి వేస్తాను. ఇలా కొద్దిసేపు అలాగే పెట్టేస్తాను. మరి కొద్దిసేపు మూత పెట్టయితే మగ్గించుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే మూత తీసేసి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ కారం అయితే వేస్తానండి. చేతితో వేస్తాను కొంచెం, ఎందుకంటే ఇది ముద్దలాగా అక్కడక్కడ తగలదు. మరి ఇలా వేసుకోవాలి చేతితో. మీకు కాశ్మీర్ కారం రెడ్ బాగా కనపడాలి అనుకుంటే కాశ్మీర్ కారం అంటే వేసుకోవచ్చు.
ముద్దొద్దు.
వేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇది కొంచెం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఎల్లిపాయ కారం మళ్ళీ మాడిపోతుంది. చూ ఇట్లా కొంచెం కలుపుతూ ఉండాలి. కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. మరి వేసుకున్నాక ఈ మనం వేసుకున్న ఎల్లిపాయ కారం అనేది ముక్కలకి బాగా పట్టాలి కదా. సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయండి. చూసారు కదా, కలపకపోతే ఇలా అడుగంటుతుంది అనమాట. బాగా కలుపుకోవాలి. చెప్పాను కదా మీకు కలర్ బాగా కనపడాలి అనుకుంటే కొంచెం రెడ్ కలర్ వాడుకోవచ్చు అండి. ఇంకా మేము ఇంట్లో పట్టించిందే వేసుకున్నాం అనమాట. మనకి కలర్ ముఖ్యం కాదు కదా, టేస్ట్ ముఖ్యం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎల్లిపాయ కారంతో మటుకు చాలా బాగుంటుంది. మనం ఎల్లిపాయ కారం అన్నం తిన్నా మనకు నోరు బాగాలేకపోయినా ఎల్లిపాయ కారం తింటుంటాం కదా. ఇలా చికెన్ ఎల్లిపాయ కారంతో ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. వాటర్ అస్సలు వేయలేదు, ఇంకా అదే వాటర్ వస్తుంది కదా మనకి. కొంచెం కొత్తిమీర అయితే వేస్తాను లాస్ట్లో కొత్తిమీర. అంతే అండి, ఎల్లిపాయ కారం చికెన్ కర్రీ ఫ్రై అయితే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, హైలో పెట్టుకుంటే ముక్క ఉడకదు. సిమ్లో పెట్టుకొని చేసేసుకోవాలి. ఇప్పుడైతే నాకు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, ఎల్లిపాయ కారం చికెన్ ఫ్రై. నా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకైతే. వేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎల్లిపాయ కారం చికెన్ ఫ్రై. చపాతీలు కూడా చేసేసుకున్నామండి. ఫస్ట్ ఉత్తదైతే చూస్తాను, అప్పటి నుంచి నోరు ఊరిపోతుంది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఎల్లిపాయ కారం వేసి చేసినందుకు ఇంకా సూపర్ ఉంది ఫ్రై అయితే. నిజంగా అంటే చాలా బాగుంది. ఇప్పుడు తినుకుంటూ మాట్లాడడానికంటే ఫస్ట్ తిన్నాక మాట్లాడాలనిపిస్తుంది.
చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మేమైతే అందరం తినేస్తాము. ఇదండి ఇవాల్టి వీడియో. నేను చేసిన ఎల్లిపాయ కారం ఫ్రై చికెన్ ఫ్రై ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది టేస్ట్ మటుకు. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇదే అండి ఇవాల్టి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే నోరు ఊరిపోతుంది కదా కదా చాలా బాగుంటుంది. ఇవాళ వీడియో మన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching, bye. అన్నంలో కూడా తింటున్నాను, మీకు ఒకసారి అన్నంలో కూడా చూపిద్దామని చెప్పేసి అయితే మరి వీడియో అయితే ఆన్ చేసేసామండి. చూసారు కదా ఎంత బాగుంది ఫ్రై అయినా చపాతీలోకైనా అన్నంలోకైనా.
నేనిక్కడున్నంత వరకు ఈ సముద్రం మీద నీ నీడ పడిందనుకో, నీ బతుకి
కారంగా తినే వాళ్ళు కూడా తినాలనుకునే వాళ్ళు ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సూపర్ మటుకు టేస్ట్. మా ఆయన కూడా చాలా బాగుంది అన్న టేస్ట్ మటుకు. మా ఆయన మామూలుగా ఫ్రై అయితే తిండు, ఇది మటుకు చాలా నచ్చిందంట. నిజంగా సూపర్ ఉంది. ఈ థర్టీ వన్ థర్టీ ఫస్ట్కి అయితే మేము చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. చికెన్ కొత్తగా అయితే ఫ్రై చేసి చాలా బాగుంది ఫ్రై అయితే.
ఈ సముద్రం నాది.